అందరి బడ్జెట్ ను దృష్టిలో పెట్టుకుని శ్రీ సత్యంజీ గ్రూప్ వారు NH 16 కి దగ్గరగా కాగితాలపూడి జంక్షన్ సమీపాన మనుబోలులో Shri Satyanji highway home city venture ని తీర్చిదిద్దారు. కమర్షియల్ ప్లాట్లు కొన్ని మాత్రమే కలవు. మరింత సమాచారం కోసం ఈ కింది ఫోన్ నంబర్లను సంప్రదించగలరు.
నమస్తే, welcome to Suvarna Media. నా పేరు దినేష్. రైట్ now present అయితే ప్రస్తుతం ఇప్పుడైతే మనం నాగల వెల్లటూరుకి అయితే వచ్చాం. ఇదైతే నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలో అయితే ఉంది. ఓం నారాయణ ఆదినారాయణ, ఆకలి వేసిన వారికి పట్టెడన్నం పెట్టండి అయ్యా అంటూ ఇలా చాలా అంటే చాలా శ్లోకాలు అయితే చెబుతూ ఎంతోమందికి ఆధ్యాత్మికంగా ఒక గురువు అయినటువంటి ఒక అవధూత శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి. అయితే ఇప్పుడు మనం ఆయన చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు ఏదైతే ఉందో ఆ ఊరికైతే రావడం జరిగింది. ఆయన స్వగ్రామంలో ఆయన చిన్నప్పుడు నివసించినటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటికైతే మనం వెళ్తున్నాం. అయితే చిన్నప్పటి నుంచి ఎన్నో మధురమైన స్మృతులను మనకి మిగిల్చే విధంగా ఆయన నివసించిన గృహం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడైతే మనం చూడబోతున్నాం. అయితే మొట్టమొదట ఇంట్లోకి వెళ్ళే ముందు వాకిలి ఏదైతే ఉందో అక్కడికైతే రావడం జరిగింది. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత చిన్నప్పటి నుంచి భగవాన్ వెంకయ్య స్వామి వారికి సంబంధించినటువంటి మధురమైన అనుభూతుల్ని మనకి తెలియపరిచేటటువంటి ఆయన స్మృతుల్ని మనకి గుర్తించే విధంగా ప్రతి ఒక్క దానికి సంబంధించినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో దానికి తగిన విధంగా ఇక్కడ మనం చూసినట్లయితే చాలా చిన్న, చాలా అంటే చాలా చిన్న ఇల్లు ఇది. అప్పట్లో ఇంటిల్లిపాది చక్కగా కలిసి చిన్న చిన్న ఇళ్లలో ఉండేవాళ్ళు. అయితే మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ స్తంభాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ప్రస్తుతం మనం చూసినట్లయితే సిమెంట్ స్తంభాలే, కానీ పైన మనం చూసినట్లయితే చెక్కతో ఆ టేకుకు సంబంధించినటువంటి ఒక మెటీరియల్ దాంతో ఇక్కడ ఉన్నటువంటి ఇల్లునైతే చేయడం జరిగింది. అయితే చుట్టుపక్కల ప్రస్తుతం మనం చూసినట్లయితే వ్యవసాయ కుటుంబానికి సంబంధించినటువంటి గ్రామాలు కాబట్టి ఇక్కడ మొత్తం పంట పొలాలకి సంబంధించినటువంటి ఆ వడ్లను అయితే పండిస్తూ ఉంటారు. దానికి సంబంధించి ప్రస్తుతం ఇక్కడ ఈ విజువల్స్లో చూసినట్లు ఈ గోతాలు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఆ రైస్ బ్యాగ్స్ వడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ ప్రిజర్వ్ చేస్తున్నారు. దాంతోపాటు భగవాన్ వెంకయ్య స్వామి వారి చిత్రపటం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి చిత్రపటాలు కూడా ఇక్కడ ఇప్పటికి కూడా పెట్టి వాటిని పూజించడం జరుగుతూ ఉంది. అయితే మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తూ ఉన్నాం భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆ చిత్రపటాన్ని అయితే పెట్టడం జరిగింది. ఆకలి వేసిన వారికి పట్టెడు అన్నం పెట్టండి అయ్యా, ఆదినారాయణ ఓం నారాయణ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమందికి జగత్ సత్యాలని, జగమెరిగిన సత్యాలని ఆయన చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయితే ఇక్కడే ఉన్నటువంటి ఆయన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటల్లో మరిన్ని విశేషాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే స్వామివారి ఇంటికి పక్కనే ఉన్నటువంటి ఆవరణం ఏదైతే ఉందో అక్కడికి రావడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, ఇక్కడ అప్పట్లో వెంకయ్య స్వామి ఇక్కడే తిరుగుతూ ఇక్కడే ఉంటూ అప్పుడు వ్యవసాయ అంటే సంబంధించి వ్యవసాయ సంబంధిత కుటుంబాలు కాబట్టి ఇక్కడ ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడేవాళ్ళు కాబట్టి ఇక్కడ ఆ బర్రెల్ని వాటిని మేపుతూ ఇక్కడ కాలక్రమేణా ఇక్కడ జీవిస్తూ ఉన్నారట. అయితే కాలక్రమేణా దీనికి సంకేతంగా ఆయన ఇక్కడ నివసించారు కాబట్టి ఈ నివాసం ఉంటున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో దీనికి ఎదురుగానే పక్కన వెంకయ్య స్వామికి గుర్తుగా ఒక ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన ముందైతే ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు భానుప్రకాష్ అండి. బీటెక్ చదువుకుంటున్నాను చెన్నైలో. నేను ముని మనవడిని అవుతాను వెంకయ్య స్వామికి. ఇది చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఏ జన్మలో ఏ పుణ్యం చేశాను, ఈ జన్మలో ఇలా పుట్టాను. నాకు చాలా గర్వంగా ఉంది. అంతే, అది అంతే అదృష్టం, అంతే, అది చెప్పలేకపోతున్నాను.
ఇంతకీ మీరేమవుతారండి?
నేను ఆయన మనవన్ని.
మీ పేరు?
అనిల్ కుమార్ నా పేరు.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఆయనకి అదే అవధూతగా వెలిసి ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ కొలమూరులో పెద్దగా స్థాపించి అందరికీ బాగా అన్ని అలా దర్శన భాగ్యం బాగా కల్పిస్తా.
నమస్తే అండి, మీ పేరు?
వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర తమ్ముడు మనవాడిని. ఈ కుటుంబంలో పుట్టడం మా అదృష్టం.
మీరేమవుతారండి?
ప్రసాద్ అండి, మనవడిని అవుతా. చాలా అదృష్టం ఇంట్లో పుట్టడం.
మీరండి?
వాళ్ళ కోడల్ని.
మీరు మేడం?
మనవరాలను అవుతాం, ముని మనవరాలని. మేము ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నా ఈ జన్మలో ఈ పుట్టడం, ఇక్కడికి రావటం, ఆయన ఇంట్లో ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాం.
అయితే వెంకయ్య స్వామి వారికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసినట్లయితే వెంకయ్య స్వామి వారి అమ్మగారి పేరు, అదేవిధంగా నాన్నగారి పేరు.
నాన్నగారి పేరు పెంచల నాయుడు, తల్లి పేరు పిచ్చమ్మ.
వెంకయ్య స్వామి వారి తమ్ముడి పేరు?
వెంకటేశ్వర నాయుడు పెద్ద ఆయన, తర్వాత చెల్లెలు, చెల్లి తర్వాత పెద్ద ఆయన, రెండో ఆయన వచ్చి వెంకటేశ్వర నాయుడు, మూడో ఆయన చిన్ననాయుడు.
అయితే చిన్ననాటి తనంలో వెంకయ్య స్వామి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారు కాబట్టి ఆ మధురమైన స్మృతులు, ఆ మధురమైన జ్ఞాపకాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి ఇక్కడ ఏమేం చేశారు అని అంటే మీకు సంబంధించి ఇప్పుడు మీరు ఎన్నో తరంకి సంబంధించిన వాళ్ళు?
మేము మూడో తరము. ఆయన చేసినవి తెలియదు కానీ స్వామి బతికుండగా ఏదో మా అమ్మతో పాటు మేము పోయి ఆడుకునే వాళ్ళం, ఉండేవాళ్ళం. ఈయన స్వామి అని కానీ ఇవన్నీ మాకు తెలియదు. ఏదన్నా అడిగితే చెప్పేవాడు. ఇల్లు ఏదన్నా అడిగిన మేము చిన్నపిల్లకాయలం, మా తమ్ముడికైతే చాలా తక్కువ, మాకు కొంచెం కొంచెం తెలుసు. నాకు
అయితే ఆయన జీవితం అంటే ఒక మనిషిగా పుట్టినప్పటికి కూడా కారణ జన్ముడిగా మారి తర్వాత ఎంతోమందికి హితోపదేశం చేసి జనాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆం నారాయణ ఆది నారాయణ అని చెప్పడంతో పాటు ఆకలేసిన వాడికి పట్టెడు అన్నం పెట్టండి అయ్యా అని చెప్తూ ఉంటారు కదా. సో అవన్నీ కాలక్రమేణా అంటే కుటుంబ సభ్యులుగా మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఏ విధంగా మమేకమైపోతూ ఉంటారు, అదేవిధంగా ఏ విధంగా చెప్తూ ఉంటారు వాళ్ళు?
మేము వచ్చిన వాళ్ళకే ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ ఇస్తాము. ఇల్లు చూడాలంటారు, వస్తారు, ఏదో తెలిసినవి చెప్తాము, తెలియని మేము చేయలేం కదా. ఆయనకి ఏదో రకరకాలు చెప్తారు, రకరకాల ఆయనకి చెప్పినవి వాస్తవమే అవి.
అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంటిని భద్రంగా పదిలపరుచుకుంటూ వస్తున్నారు.
అదే ఇప్పుడు మేము ఏడు ఇల్లు కట్టుకోవాలనుకున్నాము, ఇది తీయొద్దన్నారు పెద్దోళ్ళు, అందుకని ఆ ఇల్లు చేసి పక్కన కట్టుకున్నాం. స్వామి ఇల్లు వద్దన్నారు.
అయితే భగవాన్ వెంకయ్య స్వామి వారు చెప్పినవన్నీ కూడా చెప్పినట్టు జరుగుతూనే ఉన్నాయి.
అన్నీ జరిగినాయి, ప్రతి ఒక్కటి జరిగింది.
మీ లైవ్ ఎక్స్పీరియన్స్ మీ కుటుంబానికి సంబంధించి
మా కుటుంబం జరిగించింది. మా తాతకి అంటే వెంకటస్వామి తమ్ముడికి, అయ్యో వెంకటేద్దరో ఇంటికి ఇది మంచానికి దూరం అవుతుంది నేను, వారానికి మా మామ చచ్చిపోయింది. తర్వాత మా నాన్న ఆ రోడ్లో పొలం ఇప్పుడు కూడా ఉంది పొలం, వాడు కొనాలనుకునిండు. అడే స్వామి పొలం కొనండి, అయ్యో వాడ ఉత్తర పక్క కాలువ పోతుంది అయ్యా నేను, కాలువ ఉత్తరం కాదు స్వామి దక్షిణం అనిండు. లేదయ్యా నుండి ఇప్పుడు సోమశిల డ్యామ్ పోయింది, కాలువ పోయింది,
అంటే ఆయన చెప్పినవన్నీ కూడా దానికి, కానీ దాంట్లో ఒక అర్థం పరమార్థం ఉంటుంది.
అన్నీ జరిగినాయి ప్రతి ఒక్కటి. అది అంటే డైరెక్ట్గా చెప్పడం, ఇండైరెక్ట్గా
మనకు అర్థం కావు జరిగిన దాకా.
జరిగేదాకా మనకు అర్థం కాదు. ఇప్పుడు ఆ ఇంటి ఆయన ఉన్నాడు, పోయిండు, అయ్యో ఆనందం ఎదురు ఏరు పోతారు నేను స్వామి, మేము కళ్ళ కూడా అనుకోలేదు నేను, ఒక వారానికల్లా చచ్చిపోయిండు.
జరగదని కోప్పడిండంట ఆయన, నేను ఎందుకు ఎరుగు.
అట్టడి
అది ఒక నెల కల్లా వాళ్ళ అన్న చనిపోయాడు యాక్సిడెంట్.
చనిపోయాడు.
అప్పుడు వాళ్ళకి.
అట్టడి చాలా ఉదాహరణలు, ఒకటి రెండు కాదు.
చూశారు కదా వెంకయ్య స్వామి వారికి సంబంధించినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రత్యేకంగా మనం చూసినట్లయితే నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరులో ఆయన జన్మస్థలం అయినటువంటి ఈ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయన కుటుంబంలో పుట్టినందుకు చాలా సంతోషిస్తూ ఎంతో అదృష్టవంతులుగా భావిస్తూ ఉన్నారు. అయితే ఆయన జీవిత సత్యాలు ఏవైతే జనులకు హితోపదేశం చేశారో వాటిలన్నింటినీ కూడా సన్మార్గంలో సక్రమంగా ప్రవర్తించాలి అనే ఒక ఉద్దేశంతో 10 మంది మంచి మార్గాన్ని వెతుక్కుంటూ అలా మునుముందుకైతే వెళ్ళిపోతూ జీవితంలో ఒక గురువుగా ఆయన్ని భావిస్తూ ఇప్పటికి కూడా ఆయన చెప్పినటువంటి ఆ హితోపదేశాలన్నింటినీ కూడా అమలుపరుస్తూ ఆచరణలో పెడుతూ మంచిగా జీవితాన్ని అయితే గడిపేస్తూ ఉన్నారు. ఎంతోమందికి ఆదర్శనీయం భగవాన్ వెంకయ్య స్వామి వారు. చూస్తూనే ఉండండి Suvarna Media for more updates. Cameraman మల్లీతో దినేష్.